వైకాపా పాలనలో ఒక్క సాగునీటి ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారని P C C అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. సత్తెనపల్లి ప్రాంతంలో నాగార్జున సాగర్ కాలువలను ఆధునీకరిస్తామని హామీ ఇచ్చిన జగన్ ఐదేళ్ల పాలనలో తట్టెడు మట్టి కూడా తీయలేదని పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో ఆరోపించారు. మట్టి, ఇసుక, మద్యం మాఫియాకు అంబటి రాంబాబు డాన్గా మారారని ధ్వజమెత్తారు.
ఇక్కడ ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి అంబటి రాంబాబు గారు ఒక్క రోజైనా కొట్లాడారా మీకోసం? పనులు కాలేదు మా కెనాల్ వర్క్ లో అని ఒక్కసారైనా అడిగారా? ఈయన ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఒక్క ప్రాజెక్టు కూడా కట్టడానికి సహాయం చేయలేదు. కానీ కనీసం రాజశేఖర రెడ్డి గారి కట్టిన ప్రాజెక్టులకు గేట్లు వరదల వల్ల కొట్టుకుపోతే కనీసం ఆ గేట్లు కూడా మళ్ళీ పెట్టలేదన్నా. దాంతో ప్రాజెక్టులు ప్రాజెక్టులు మొత్తం నీళ్లు నిలువ లేకుండా అసలు ప్రాజెక్టు కట్టి వేస్ట్ గా అయిపోయాయి. మరి వీళ్ళ నాయకులు ఇలాంటి వాళ్ళకా ఓట్లేస్తున్నాం? ఎవరికి వేస్తున్నాం, ఎందుకు వేస్తున్నాం, ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే ఇసుక మాఫియా, లేకపోతే లిక్కర్ మాఫియా, లేకపోతే దందాలు. అన్ని లిక్కర్ షాపులలో మీ ఎమ్మెల్యేకి ముప్పై మూడు పర్సెంట్ వాటా ఉందట కదా, అవునా? యథేచ్ఛగా ఇసుక దోపిడీ చేస్తున్నారంట, నిజమేనా? మరి ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలన్నా ఒకసారి ఆలోచన చేయండి.